varalakshmivratham vayanam.
కొంచెం
మా పాప చిన్నప్పటి నుంచి ప్రతి సంవత్సరం తనకైతే వాయనం ఇస్తాను.
పెట్టు.
ఆగస్ట్ మంత్లోనే మా పాప బర్త్డే కూడా వస్తుంది కాబట్టి ఎవ్రీ ఇయర్ varalakshmivratham టైంకి కొంచెం వెండి కానీ బంగారం కానీ కొంటూ ఉంటాను.
నేను వీడియో ఎవరిదైనా వస్తుంది.
ఇప్పటి వరకు బాగానే కొన్నాను, కానీ ఇప్పుడు గోల్డ్ రేటు వెండి రేటు బాగా పెరిగిపోవడం వల్ల చిన్న చిన్నగానే కొనాల్సి వస్తుంది.
పెట్టు.
ఒకేసారి పెద్ద ఐటెం అయితే ఎలాగో కొన్ని పరిస్థితులు లేవు.
పెట్టు.
ఇవన్నీ కొనడం అవసరమా అంటారు. ఆడపిల్ల కదండి, పద్ధతులు నేర్పించాలి. అండ్ బంగారం వెండి అంటారా, వాళ్ళ ఫ్యూచర్కి ఎలాగో అవసరం అవుతాయి, పెట్టుపోతలు ఉంటాయి కదా.
లక్షన్నర ఖర్చు పెట్టి ట్రాన్సాక్షన్ పుచ్చుకున్నాను. లక్షన్నరకి మూడు రెట్లు వసూలు చేయకపోతే నేను వీరప్ప
వాయనం అంతా ప్రిపేర్ చేశాను. చీరలో బ్లౌజ్ ఉన్నా కూడా బ్లౌజ్ పీసు విడిగా పెట్టాలట, అందుకని లాస్ట్లో పెట్టాను.
మీరు మా ఇంట్లోనే ఉంటున్నారు అంతే. అలాగే బాబు, నువ్వు మరింత గట్టిగా చెప్పి అమ్మను.